శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లక్తుకకు నీరాజనం. శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లక్తుకకు నీరాజనం. కెంపైన నీరాజనం - భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం. బంగారు నీరాజనం - భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం. రాగాల నీరాజనం - భక్తి తాళాల నీరాజనం. మనుజాళి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం. మనుజాళి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం. ముత్యాల నీరాజనం - భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం. రతనాల నీరాజనం - భక్తి జనతాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి సూపులకు నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి సూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం - భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం - భక్తి మెండైన నీరాజనం.
తేటి పిల్లల వోలె గాలి కల్లలనాడు మా తల్లి కురులకు నీరాజనం. తేటి పిల్లల వోలె గాలి కల్లలనాడు మా తల్లి కురులకు నీరాజనం. నీలాల నీరాజనం - భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం - భక్తి నిలువెత్తు నీరాజనం.